Hello everyone, Rami here. Welcome to our channel USA RAMI TALARI. అందరికీ నమస్తే, సలాం అలైకుం. సో చికెన్ని చాలా రకాలుగా వండొచ్చు కదా, అంటే పులుసు చేస్తారు, ఫ్రై చేస్తారు, డీప్ ఫ్రై, సెమీ గ్రేవీ, ఎక్కువ పులుసుతో చేస్తారు. సో నేను వచ్చి కొంచెం ఫ్రై చేశాను అనమాట, డీప్గానే, ఎక్కువ పులుసు ఏం లేకుండా. చూడండి ఎంత బాగుంది చూడడానికి. సో ఇది తినాలంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంది. అండ్ చికెన్ని మీకు తెలుసా ఇండియాకి ఇక్కడ చికెన్లో డిఫరెన్స్ ఏంటో? Main price and the quantity అనమాట. ఇండియాలో కోళ్ళు కొంటారు కదా, హోల్ చికెన్ తెచ్చుకుంటే పెద్ద పెద్దగా ఉంటుంది. అక్కడ ఇక్కడ అనుకో చిన్న బర్డ్ ఇంతే ఉంటుంది అనమాట. ఇది వచ్చి ఒక బర్డ్, ఇది 3.5 lbs అంటే 1.5 kg chicken. దీని ప్రైస్ ఎంత తెలిసిన మా I mean US డాలర్స్లో అయితే $13 అనమాట. సో ఇది 1200 రూపీస్కి ఈక్వల్ అయినట్లు 1200. సో అదే మీకు ఇండియాలో అయితే 1.5 kg కూడా I think 300 రూపీస్కి వస్తుంది ఇప్పుడు ఉన్న మార్కెట్లో. బట్ ఇది అయితే కన్నా మాకు 1200 అంటే ఇండియాకి ఇక్కడికి 4 టైమ్స్ ఎక్కువ అనమాట. సో ఇది చూడండి, లైక్ 1.5 kg chicken ఎలా వచ్చిందో. ఇందులో ఇంకా నేను కొంచెం ఆనియన్స్ అవన్నీ కూడా యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా చూడాలి ఎలా ఉందో. Let's see. నేను అప్పుడప్పుడు ఇలా డీప్ ఫ్రై లాగా చేస్తుంటాను చికెన్ అయితే కొంచెం, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ ఉండకూడదు, పులుసు ఎక్కువ ఉందంటే మసాలా ఎక్కువ వేసిస్తాం కదా, అప్పుడు చికెన్కున్న టేస్ట్ పోతుంది. ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటుంది, that boiler కోడి అంటే బాయిలర్ చికెన్లో ఎక్కువ వాటర్ వేయకూడదు. నాటుకోడి అయితే పర్వాలేదు, కానీ బాయిలర్ది ఏంటంటే అది ఎక్కువ స్పైసీగా అట్లేం ఉండదు కాబట్టి మనం చాలా తక్కువ వాటర్ వేసి చేసుకోవాలి, లేదంటే వితౌట్ వాటర్ చేయాలన్నమాట. మేమైతే అస్సలు వాటర్ వేయలేదు, చాలా బాగుంది, సూపర్గా ఉంది. సో ఇలా తింటుంటే డే టైం ఇలా plants మధ్యలో చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ టొమాటో మొక్కలు ఆల్రెడీ కట్ చేసాము, ఇంకా వింటర్ రాబోతుంది కాబట్టి తగ్గిపోయాయి. చూడండి చికెన్ ఎలా ఉందో. సో ఇండియాతో కంపేర్ చేస్తే 4 టైమ్స్ ప్రైస్ ఎక్కువ అనమాట. అంటే చిన్న చిన్న బర్డ్స్ ఉంటాయి ఇక్కడ చికెన్, చిన్న కోళ్ళు. సో ఇంకా అవే ఇండియాలో అయితే లైక్ 3 kgs అంత పెద్ద పెద్ద ఉంటాయి కదా, ఇక్కడైతే మరీ చిన్నవి. మధ్యలో ఇలా ఆనియన్తో తింటే సూపర్గా ఉంటుంది.